అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు అందరూ కూడా సిద్ధమవుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కొత్త సంవత్సర వేడుకలు విభిన్న రూపాల్లో ప్లాన్ చేసుకుంటున్నారు. ఇదే క్రమంలో అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఈసారి న్యూ ఇయర్ పార్టీని విభిన్నంగా నిర్వహిస్తున్నారంట. కేవలం మహిళలకు మాత్రమే ఈ పార్టీలో అనుమతించేలా దీన్ని ప్లాన్ చేశారంట. అక్కడ స్థానిక ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి సౌజన్యంతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారంట. ఈ పార్టీలో కేవలం మహిళలకు మాత్రమే ఎంట్రీ ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దీని మీద బీజేపీ మహిళా నేత సాదినేని యామిని శర్మ ఆమె ఫైర్ అయింది. తాడిపత్రిలో ఇలా మహిళల కోసమే న్యూ ఇయర్ పార్టీ ఎలా పెడతారని చెప్పేసి ఆమె ప్రశ్నిస్తుంది. తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ అస్మిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇలా మహిళల కోసమే రాత్రి 7 గంటల నుంచి 12 గంటల వరకు డిస్కోలతో పార్టీ ఏర్పాటు చేశారని చెప్పేసి ఆమె ఆరోపణ కూడా చేస్తుంది. దీని మీద వీడియోలు వైరల్ అవుతున్నాయి. మన సంస్కృతికి భిన్నంగా సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి ఈ పార్టీని ఏర్పాటు చేస్తున్నారు, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి బీజేపీ నాయకురాలు యామిని శర్మ ఆమె ప్రశ్నిస్తుంది. ఈ మహిళల పార్టీ ఏర్పాటును ప్రశ్నిస్తే జేసీ కుటుంబీకులు బెదిరిస్తున్నారని చెప్పేసి కూడా ఆమె ఆరోపణలు చేస్తుంది. ఎంజాయ్ చేయమని అడుగుతున్నారంటే పెళ్లి కాని ఆడపిల్లల మాన ప్రాణాలు, అదేవిధంగా పెళ్ళైన ఆడవారి కుటుంబాలు చిచ్చు పెట్టేందుకే దీన్ని ఏర్పాటు చేస్తున్నారా అని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నిస్తుంది. మహిళా సమాజం తమ కోసం ఇలాంటి పార్టీ పెట్టమని అడిగిందా జేసీ అస్మిత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నిస్తుంది. పార్టీ చేసుకునే వారంతా మద్యం మత్తులో తిరుగుతుంటారు. అలాంటి సమయంలో ఆడవారిని మాత్రమే పిలిచి పార్టీలు పెడితే వారి మాన ప్రాణాలకు ఎవరు సమాధానం చెప్తారని చెప్పేసి కూడా ఆమె ప్రశ్నిస్తుంది. మరి వీటికి ఎవరైనా సమాధానాలు చెప్తారా? ఎవరు సమాధానం చెప్పలేక ఉల్టా ఆమె మీద ఇంకా దౌర్జన్యం చేస్తున్నారు, దాడులు కూడా దిగబడుతున్నారంట, ఫోన్ చేసి బెదిరిస్తున్నారంట. ఇది పరిస్థితి. ఇక్కడ బీజేపీ, ఆయన తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉండి కూడా వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు సమాధానం చెప్పుకుంటున్నారు. ఇదే కర్మ మనకైతే అర్థం కావడం. ఎనీహౌ మొత్తానికి అయితే తాడిపత్రిలో ఈసారి వినూత్న రీతిలో పార్టీలు కూడా జరుపుకుంటున్నారు. ఫ్యూచర్లో ఇంకా ఇంకా గట్టిగా జరుపుకోవాలి, చూద్దాం.